ఆయన ఆస్తి గిట రాసిమంటున్నామా ఓట్లప్పుడు రేవంత్ రెడ్డి ఏదైతే ఉపన్యాసాలు చెప్పిండో మేనిఫెస్టోలో ఏ మాట అయితే రాసిండో గది ఇవయా రేవంత్ రెడ్డి అంటున్నాం గంతకు మించి ఏమైనా అడుగుతున్నామా అది ఇచ్చుడు మాట దేవుడు అరిగని ఉల్టా కేసులు పెట్టి జైలు ఎత్తుండు ఏ పైన కేసులే అవుతున్నాయి నా దగ్గర కూడా తొగుటోళ్ళు వచ్చిండ్రు మిర్దొడ్డోళ్ళు వచ్చిండ్రు నా దగ్గరికి సిద్దిపేట వాళ్ళు వచ్చిండ్రు మెదకోళ్ళు వచ్చిండ్రు మన సంగారెడ్డి పోతే కూడా కలిసిండ్రు నల్గొండ పోతే కలిసిండ్రు వికారాబాద్ పోతే కలిసిండ్రు ఏడవైనా పాపం వచ్చి బాధపడుతూ అన్నా బాగా తిప్పలు మీరు పెట్టు లేకుండే ఈ కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక నిద్ర పట్టకుండా అయిందని చెప్పి బాధపడుతున్న పరిస్థితి ఉన్నది సో మీరు కూడా ధైర్యంగా ఉండండి దేనికైనా పోరాటమే శరణ్యం పోరాడితే పోయేదేమి లేదు బానిస సంఖ్యలు తప్ప అన్నట్టు ఐక్యంగా పోరాడండి తప్పకుండా మీ సమస్య పరిష్కారం అవుతుంది అయిపోయింది నా పని ఏమంటారు పబ్లిక్ ఈ మధ్య చూస్తలేరా కాంగ్రెస్ ఎమ్మెల్యేలే చెప్తున్నారు ఇది ముప్పై పర్సెంట్ గవర్నమెంట్ అని ఓ కాంగ్రెస్ ఎమ్మెల్యే చెప్తలేడా ఏదో భూమి కావాలి పంచాయతీ జై మంచి పోతేనట్టే ముప్పై పర్సెంట్ అండి ఒక మంత్రి ఇక బిల్లు కావాలంటే టెన్ పర్సెంట్ గవర్నమెంట్ పాపం మా కానిస్టేబుల్ ఉన్నారు ఇక్కడ చాలా మంది డ్యూటీ నేను ఉండగా వాళ్ళ సరెండర్ లీవ్ బరాబర్ పదిహేను రోజులు ఇచ్చిన కాంగ్రెస్ వచ్చింది సరెండర్ లీవ్ ఇప్పుడు ఏడు రోజులకు తగ్గించారు వాళ్ళది వాళ్ళ పిఎఫ్ పడతలేదు వాళ్ళ ఆరోగ్య భద్రత కార్డు పనిచేస్తలేదు పోలీసు వాళ్ళది పోలీసు వాళ్ళకు వాళ్ళ జీతాలు సరిగ్గా టైంకు పడతలేవు హోంగార్డ్లను అయితే గోస ఊసుకుంటున్నారు ఎవరు ఎవరు చూడు పక్కకి తీసుకపో పోలీసు వాళ్ళు కూడా వాళ్ళు కూడా దుఃఖం చెప్పుకుంటారు అది నువ్వు పోలీసు వాళ్ళని అడుగుతావా రోడ్డు మీద పోయి ఆటో డ్రైవర్ని అడుగుతావా గా ట్యాక్సీ మొన్నో రోజు ట్యాక్సీ ఎక్కిన నువ్వు మాట్లాడితే అన్న సిదిపేట్లమ్మా అడ్డ మీద టాక్సీ అడ్డ మీద కలిసిన వాళ్ళు అంటున్నారు ఏమి రా తమ్మి అంటే అన్న అప్పుడు మనం మీరుండగా మంచిగుండనే నెలకు పదహారు పదిహేడు గిరాకీలు దొరుకు ఈ కాంగ్రెస్ వచ్చినాక మూడు నాలుగు గిరాకీలు దొరుకుతలేవే ఈ ఇన్స్టాల్మెంట్ వెళ్తలేదు ఇంటికాడ కిరాలు లేదు పిల్లల ఫీజు కట్టలేకపోతున్నా అన్నాడు ఆయన పెళ్లి కార్డు తీసుకొని వచ్చిండు వస్తే కార్డు తీసుకున్నాక ఎట్లా నడుస్తుంది తమ్మి ఆయన ఫోటోగ్రాఫర్ అయినా వీడియోగ్రాఫర్ ఫోటోగ్రాఫర్ దుకాణం ఉంది ఏమన్నా తమ్మి నీ దుకాణం ఎట్లా నడుస్తుంది నీ వ్యాపారం ఎట్లుంది అన్న ఏమన్నా ఈ కాంగ్రెస్ వచ్చినాక అత్త నడతలేదు ఆగమైపోయినాం ఎంకడెవరైనా పెళ్లి ఉంటే ఆరు కెమెరాలు పెట్టి ఇప్పుడు రెండు సార్లు అంటారు అట అంటే ఆరు పెడితే నాకు నలభై యాభై వేలు మిగిలన్నా ఈ రెండు కెమెరాలు పెడితే పదివేలు కూడా వెళ్తలేవు ఏం చేయాలన్నా గిరాక్ అమ్మ అయిపోయింది కాంగ్రెస్ వచ్చినాక అంటూ ఎవరు ఆటో అడిగితే మాకు బండి నడతలేదన్న మా ఇన్స్టాల్మెంట్ వాడంటుంది ఎవరిని కదలి పాపం దుఃఖమే ఉన్నది తప్ప బాగుపడ్డోళ్ళు లేదు ఉద్యోగస్తులకు నాలుగు డిఎల్ పెండింగ్ లో ఉన్నాయి రిటైర్డ్ అయిన ఉద్యోగులకు పెన్షన్ బెనిఫిట్లు కూడా రానటువంటి పరిస్థితి ఉన్నది ఏ వర్గాన్ని చూసినా కూడా అన్ని వర్గాల ఉసురు పోసుకుంటా ఉన్నారు సో తప్పకుండా ప్రజలు కూడా అర్థం చేసుకున్నారు కాంగ్రెస్ అంతా కూడా మాటల గారడి అంకల గారడి మాయ చేసింది మోసం చేసింది అనేటువంటి విషయాన్ని ఇప్పుడిప్పుడే ప్రజలు కూడా గమనిస్తా ఉన్నారు అర్థం చేసుకుంటా ఉన్నారు నాకు తెలిసి ఇప్పుడు జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల్లో ప్రజలు ఎదురు చూస్తున్నారు ఎప్పుడు బుద్ధి చెప్పుదామని మొన్ననే కొట్టిర్రు ఈయన రేవంత్ రెడ్డి పోయి మహారాష్ట్రలో ప్రచారం చేసిండు ఏమని ఏమేమి తెలంగాణలో అన్ని గ్యారంటీలు అమలు చేసినాం మహారాష్ట్రలో కూడా ఓట్లయింది మీడ కూడా చేస్తామన్నారు వాళ్ళకి తెలియదు మహారాష్ట్ర వాళ్ళకు నువ్వు ఇక్కడ మహాలక్ష్మి ఎగబెట్టినావు నాలుగు వేలు పింఛన్ ఎగబెట్టినావు రైతు బంధు ఎగబెట్టినావు అన్ని అర్థమైనాయి రేవంత్ రెడ్డిపై చెప్తే అయితే పడే ఓట్లు పడలేదు మహారాష్ట్రలో పొల్లు పొల్లు ఉడగొట్టిరు కాంగ్రెస్ను మొన్న ఢిల్లీకి పోయిండు ఢిల్లీకి ఇక చెప్పిండు ఏ తెలంగాణలో అన్ని చేసినా మమ్మల్ని గెలిపిరి ఢిల్లీలో కూడా అన్ని చేస్తా అన్నాడు ఇక ఢిల్లీలో ఉడగొట్టిది కదా అంటే ఉత్తగా ఉడగొట్టుడు కాదు ఉత్తగా ఓడగొట్టుడు కాదు ఎనభై సీట్లల్లో డెబ్బై ఏడు సీట్లలో డిపాజిట్ మిగిలింది డెబ్బై ఏడు సీట్లలో డిపాజిట్ ఇక ఒక్క సీటు గెలవలే అంటే నీ పటారు ఏ పాటిది నువ్వు ఇంట గెలిచి రచ్చ గెలువు ఇడ మా ఆర్ఎంపీలకు ఇచ్చిన మాట నిలబెట్టుకో మా అవ్వ తాతలకు ఇచ్చిన మాట నిలబెట్టుకో రుణమాఫీ పూర్తి చేయి ఇక్కడ నువ్వు ప్రజలకు ఇచ్చిన పని చేయి నువ్వు ఫస్ట్ ఇది శాత కాదు కానీ నేను హర్యానాలో ప్రచారం చేస్తా నిన్న కేరళ పోయిన ఇంకా ఆడవై కూడా నడుతా ఉన్నాడు నేను ఇది చేసినా అది చేసినా అని నువ్వు ఇంకా కేరళలో పోయి దూరం పోయి మాట్లాడు కాదు తెలంగాణలో ఏ ఊరికన్నా పోదాంపా పోలీసు వాళ్ళు లేకుండా నూరా నేనెత్త నూరా నేనెత్తా ఒక ఊరికి పోదాంపా తెలంగాణలో నీ మహబూబ్ నగరు పోదామా నీ నల్లగొండ పోదామా ఖమ్మం పోదామా ఇద్దరం కలిసే పోదాము ఇక పోలీసు వాళ్ళద్దు ఇక నువ్వు మాట్లాడు నేను మాట్లాడు జనం సంగతి చెప్తాను నీ సంగత నా సంగత చెప్తారు గది చేసే ధైర్యం లేదు కేరళలో పోయి స్పీచ్ కొడుతుండు మహారాష్ట్రలో కొడుతుండు ఢిల్లీలో కొడుతుండు గల్లీలకు మాత్రం వస్తలేడు గల్లీలకు వచ్చే తెలివి లేదు కానీ ఢిల్లీలో పోయి ఉపన్యాసాలు కొడుతుండు రేవంత్ రెడ్డి కానీ ఇవన్నీ కూడా మీకు కూడా అర్థమైంది మీ ఊళ్ళలో చెప్తలేరా జనం మీకు మీరు ముసలి వాళ్ళు అడుగుండి రెండేళ్ల పింఛన్ ఎగరగొట్టిండలేదు అడుగుండి చెప్పరా మీకు ఇంకా వాటిలో బోనస్ పైసలు వేయలే వాటిలో బోనస్ పైసలు ఇంకా నాలుగు వందల నలభై కోట్లు ముప్పై కోట్లు వాటిలో బోనస్ పైసలు అన్నీ ఉన్నాయి కాందులుగానే దిక్కు లేదు శనగలుగానే దిక్కు లేదు తెల్లజొన్నలు వస్తే అవగొడు కొంటలేడు సన్ఫ్లవర్ కేంద్రాలే స్టార్ట్ కాలేదు ఏది చక్కగా లేదు పైసా అన్ని మాటలు చెప్పిండు స్పీచ్లు ఉపన్యాసాలు ఎన్ని అన్ని చెప్పొచ్చు కృషిలో కూర్చున్నాక నీ రంగు బయట నీ వ్యవహారం బయట పడుతుంది నువ్వు కూర్చున్నాక ఏమైంది ఏ ఒక్క వర్గం నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నవా ఎవరికైనా ఇచ్చిన పని చేసినవా రుణమాఫ సంగతి అర్థమైంది కదా గాడ కోసిండు గీడ జ్వరన్ని ఇచ్చినట్టు చేసిండు అది కూడా పురాగా చేయలేదు మన నెత్తి కొట్టిండు మనకే పెట్టినట్టు చేసిండు అది రైతు బంధు ఎగ్గొట్టి అవతాతల పెంచెన్ ఎగ్గొట్టి ఫీజు రియంబర్స్మెంట్ ఎగ్గొట్టి బతుకమ్మ చీరలు ఎగ్గొట్టి ఈ పైసలు ఇటు మలిపినట్టు చేసి నేనేందో చేసిన అంటాడు అంత మనం అమాయకులమా మనకు తెలియదా మళ్ళీ ఈ ఉద్దారకానికి ఏం చేసిండు భూములు కుదబెట్టి పదివేల కోట్లు అప్పు తెచ్చిండు ఒకటే ఏడాదిలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన అప్పు లక్ష నలభై ఏడు వేల కోట్ల రూపాయలు అప్పు చేసిండు ఒకటే ఏడాదిలో పోనీ కాళేశ్వరం కడితివా మల్లన్న సాగర్ కడితీవా పాలమూరు కడితీవా ఓ చెరువు మంచిగా చేస్తాయివా ఓ సెక్ డ్యామ్ కడితీవా ఏమన్నా మంచినీళ్ళు ఇస్తావా ఓ కరెంటు తెస్తేవా చేసిందేమీ లేదు మళ్ళా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండగా పదిహేడు నాలుగు కోట్ల పదిహేడు లక్షలు అంటే నెలకు ఏడాదికి నలభై వేలు చేసినాం మనం కానీ రేవంత్ రెడ్డి ఒకటే ఏడాదిలో లక్ష నలభై వేలు చేసిండు ఒక్కటే ఏడాదిలో లక్ష నలభై వేలు చేసాడు మహిళలకు ఏం చెప్పిండు వడ్డీ లేని రుణం అన్నాడు మీ ఊళ్ళో ఎవరినైనా అడుగుండ్రీ ఈ ఏడాదిలో ఒక్క రూపాయన వడ్డీ లేని రుణం వచ్చిందేమో అడుగుండ్రు ఇక స్పీచ్ కొట్టమంటే మహిళల్ని కోట్ కొన్ని కోటీశ్వరులు చేస్తా అన్నాడు లక్షాధికారి కాదు కోటీశ్వరుని చేస్తా అన్నాడు కోటీశ్వరుని కాదు కదా కోటి పైసలు కూడా ఇయ్యలే రుణమాఫీకి అక్క జిల్లలకు ఒక్క పైస రుణమాఫీ చే ఏది వడ్డీ లేని రుణం డబ్బులు ఇవ్వలే అంటే ఈ రకంగా జరుగుతూ ఉన్నది సో నేను మీతో కోరేది ఒకటే ధైర్యం కోల్పోకండి ధైర్యంగా ఉండండి కష్టం వచ్చినప్పుడు పోరాడాలి ధైర్యంగా నిలబడాలి సమస్యను పరిష్కారం చేసుకోవాలి మీ సమస్యలు నాకు బాగా తెలుసు నేను మీకు తెలుసు యావత్ భారతదేశంలోనే ఆర్ఎంపీ పిఎంపీలకు గవర్నమెంట్ ల్యాండ్ ఇచ్చి గవర్నమెంట్ పైసలతో బ్రహ్మాండమైన బిల్డింగ్ కట్టించింది సిద్దిపేటలో కట్టించిన ఎప్పుడు ఇరవై ఏళ్ల కింద కట్టించిన ఇలా కాదు ఇరవై ఏళ్ళ కింద ఆర్ఎంపీ పిఎంపీలకు గవర్నమెంట్ జాగ్ ఇచ్చి గవర్నమెంట్ పైసలతో గజ్వేల్ లో సిద్దిపేటలో దుబ్బాకలో మా మెదక్ జిల్లాలో అనేక చోట్ల మీకు ఒక భవనం కట్టించి ఆర్ఎంపీల ఆత్మ గౌరవాన్ని నిలబెట్టడం జరిగింది మీ గౌరవాన్ని కాపాడడం జరిగింది రేపు కూడా తప్పకుండా కాపాడుకుంటాం సరే టైం ఉన్నది ఆయనకు నాలుగేళ్ళు టైం ఉండొచ్చు పోరాడదాం మీ పక్షాన అసెంబ్లీలో నేను పోరాడతా బయట మీరు పోరాడండి కానీ మీ బాధ మీ దుఃఖం వాళ్ళకి ఎప్పుడు అర్థమవుతుంది డబ్బలు ఖాళీ పెడితే అర్థమవుతుంది రేపు జెపిడిసి ఎంపీలుగా కాంగ్రెస్ను ఓడగొడితే గప్పుడు కాంగ్రెస్ చురుకు పుడుతుంది రేవంత్ రెడ్డికి బాధ అర్థమవుతుంది లేకపోతే నువ్వు ఈ ఎంత లొల్లి పెట్టినా నేనెంతల్లి పెట్టినా నువ్వెంత పెట్టినా సురుకు ఉంటుంది రేవంత్ రెడ్డికి ఆయనకు కర్రుగాల్చి వాత పెట్టాలి ఎట్లా పెట్టాలి ఓట్ల రూపంలో పెట్టాలి అప్పుడు ఆయన కళ్ళు తెరుస్తాడు మిమ్మల్ని పిలిచి చాయ్ పోసి బిస్కెట్ ఇచ్చి మీ పని చేసి పెట్టే పరిస్థితి వస్తుంది ఆ పరిస్థితి రావాలంటే ఈ ఎందుకంటే ఇప్పుడు జడ్పీడీ ఓడిపోయిందను కానీ కురిసేం పడిపోదు కదా జడ్పీడీ ఓడిపోయిన ఎంపీ ఓడిపోయినా రేవంత్ రెడ్డి డీపోతాడా కురిసేం పడిపోతుంది పడిపోదు కానీ ఆయన కళ్ళు తెరుస్తాడు ఆయన ఏం తప్పు చేసిండో ఆయన మీద ప్రజలు ఎంత కోపంగా ఉన్నారో అనే విషయం ఆయనకు అర్థం కావాలంటే జిల్లా పరిషత్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించాలని చెప్పి నేను ఈ సందర్భంగా పిలుపునిస్తా తప్పకుండా మీ గురించి అవసరమైతే ఆరోగ్య శాఖ మంత్రి దగ్గరికి మీ బృందాన్ని ఒక ఐదు పది మందిని తీసుకొని నేనే వస్తా